Hello everyone. Welcome to my channel M N T Kids Videos. ఒకరోజు రాజ్యంలో చలాకీ, జ్ఞానంతో పేరుగాంచిన అక్బర్ మహారాజు ఒకసారి తన మంత్రుల గదిలో తిరుగుతూ ఉండగా తనకెంతో ఇష్టమైన ఒక బంగారు నాణెం నేలపై పడిపోయిందని గుర్తించాడు. అది ఓ పాతకాలపు, అరుదైన నాణెం. దాన్ని ప్రత్యేకంగా భద్రపరచేవాడు. అతడు నాణెం లేకపోవడాన్ని గమనించిన వెంటనే తలపట్టుకుని, "అయ్యో! నా నాణెం పోయింది! ఎవరో తీసేసినట్టున్నారు" అని ఆందోళనకు గురయ్యాడు. వెంటనే అతడి కన్ను అక్కడున్న మంత్రులపై పడింది. ఇక్కడ ఉన్నవాళ్లలో ఎవరో ఒకరు దొంగ అని కోపంగా ప్రకటించాడు. అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అందరి ముఖంలోనూ ఆశ్చర్యం, భయం. కాని ఎవరు నాణెం తీసుకున్నారో చెప్పడం లేదు. ఎందుకంటే దొంగ పగలే భయపడిపోతాడు కదా. ఈ సమయంలో ప్రవేశించిన మన బుద్ధిమంతుడు బీర్బల్. బీర్బల్ రాజుగారి ముందు బాగా నమస్కరించి పరిస్థితిని విన్నాడు. రాజు దొంగను పట్టుకునే పనిని బీర్బల్ చేతిలో పెట్టాడు. బీర్బల్, ఈ దొంగను పట్టుకురా. వెంటనే నిజం బయటపడాలి అని చెప్పాడు. బీర్బల్ నవ్వుతూ అన్నాడు, మహారాజా, ఈ రాత్రికి దొంగ బయటపడతాడు. నాకు కేవలం కొంత సమయం ఇవ్వండి అని చెప్పాడు. అంతే, బీర్బల్ అన్నివేళలా తెలివిగానే ఆలోచించాడు. అతడు మంత్రులందరినీ పిలిచి ఒక్కొక్కరికి ఒక చిన్న కర్ర ఇచ్చాడు. కర్ర ఇచ్చిన తర్వాత బీర్బల్ గంభీరమైన స్వరంతో ఇలా అన్నాడు. ఈ కర్రలు సాధారణం లాంటివే కావు. ఇవి మాయా కర్రలు. ఇవి నిజాన్ని చూపిస్తాయి. దొంగ దగ్గర ఉన్న కర్ర ఈ రాత్రికి ఒక అంగుళం పొడవుగా పెరుగుతుంది అని చెప్పాడు. అందరూ ఆశ్చర్యంగా బీర్బల్ను చూశారు. ఏమిటిది పెరిగే కర్ర అని కొందరు అనుకున్నారు. కాని ఎవ్వరూ మాట్లాడలేదు. ఎందుకంటే దొంగ ఎవరైనా కర్ర పెరిగిపోతుందంటే తనకే పట్టేస్తారని భయపడతాడు కదా. అసలు దొంగ మాత్రం ఏకంగా రాత్రంతా భయంతో నిద్రలేక ఆలోచించాడు. ఓహో, నా కర్ర పెరిగిపోతే ఇక అంతే సంగతులు. నేనే దొంగనని అందరికీ తెలిసిపోతుంది. అప్పుడు దొంగ తన కర్రను కొంచెం కత్తిరించాడు, చిన్నదిగా చేసి ఉంచేశాడు. ఇంకా ఉదయం అయ్యింది. బీర్బల్ అందరినీ తిరిగి పిలిచాడు. అందరి చేతిలోని కర్రలను ఒకటి తర్వాత ఒకటి తాను చూశాడు. ఒకరిది మాత్రం ఇతర కర్రల కంటే చిన్నదిగా ఉంది. బీర్బల్ గట్టిగా నవ్వాడు. ఇదిగో, దొంగని పట్టేశాను. వీడే నాణెం దొంగ.
రాజుగారు ఆశ్చర్యంతో అడిగాడు, ఎలా చెప్పగలిగావు? బీర్బల్ నవ్వుతూ చెప్పాడు, మహారాజా, నేను చెప్పింది అబద్ధం. అసలు కర్రలు పెరగవు. కాని దొంగ తన కర్ర పొడవు తగ్గించి తప్పు చేసేశాడు. నిజమైనవాడు ఎలాంటి భయంతోనూ మార్పు చేయడు. దొంగ అయితేనే ఇలా చేస్తాడు. అందరూ ఆశ్చర్యపోయారు. రాజుగారు బీర్బల్ తెలివిని మెచ్చుకున్నారు. ఆ దొంగ తలవంచి క్షమాపణ అడిగాడు. మహారాజు అతడికి శిక్ష విధించి ఇకపై నిజాయితీగా ఉండమని బోధించాడు. నీతి: అబద్ధం ఎంత కప్పిపుచ్చినప్పటికీ నిజం ఎప్పటికైనా వెలుగు చూస్తుంది. నిజాయితీగా ఉండే మనిషికి ఎలాంటి భయాలు ఉండవు.